మూడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ ఫైనాన్స్లో ఆర్సీబీ కప్పు కొట్టిన సందర్భంగా నైట్ ఒంటి గంట ఆ సమయంలో బందర్ రోడ్డుపై బండి వేసుకొని ట్రాఫిక్ పోలీస్ వారి బారిగేట్ పట్టుకొని అట్లా కొంత దూరం మూవ్ అయ్యి దా ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దాని మూలంగా Krishna Lanka police station వారు మమ్మల్ని ఆధీనంలో తీసుకొని మా బండి సీజ్ అయితే చేయడం జరిగింది. మీరు కూడా మా అలా చేసి మీ జీవితాన్ని నాశనం చేసుకోమాకండి. మీ తల్లిదండ్రుల మాటిని శుభ్రంగా ఉండండి.
మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు తేదీన ఐపీఎల్ ఆర్సీబీ మ్యాచ్ కప్కెళ్ళడం వల్ల మేము బందర్ రోడ్పై నైట్ ఒంటి గంటకు బ్యా పోలీస్ వారి బ్యారిగేట్ పట్టుకుని కొంత దూరం తీసుకువెళ్ళి వదిలేసాము. అది రీల్ సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. అది చూసి Krishna Lanka police station వాళ్ళు మా మీద కేసు పెట్టి బండి సీజ్ చేశారు. మీరు మాలా చేసి మీ జీవితాలు నాశనం చేసుకోకండి. మీ తల్లిదండ్రుల మాటిని హ్యాపీగా ఉండండి.
జూన్ మూడవ తారీఖున ఆర్సీబీ ఐపీఎల్ మ్యాచ్ నెగ్గిన సందర్భంగా బందర్ రోడ్లో కొంతమంది కుర్ర ఆకతాయి కుర్రోళ్ళు ర్యాలీ పేరుతో కొంతమంది మాన్య కటింగ్ దగ్గర ఉన్నటువంటి బారికేడ్ను, గవర్నమెంట్ బారికేడ్ను మరి ప్రైవేట్ బారికేడ్ను కూడా లాక్కెళ్ళడం జరిగింది. కొన్ని మోటార్ సైకిల్ వ్యక్తులను మేము గుర్తించి Krishna Lanka police station వారికి అప్పచెప్పడం జరిగింది. Krishna Lanka police station వారు ఈ సంఘటన మీద కేసు నమోదు చేసి తదుపరి విచారణ Krishna Lanka police station వారు చేస్తారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, విజయోత్సవ ర్యాలీలు అనేవి మొట్టమొదటిగా ఏదైనా ర్యాలీ తీసుకోవాలంటే కన్సర్న్ పోలీసు వారికి అనుమతి పెట్టి అనుమతి ఇచ్చిన తర్వాతే చేసుకోవాలి. అది కూడా మితిమీరిన స్వేచ్ఛ, మితిమీరిన వేగంతో కాకుండా, ఎందుకంటే ఒక్కసారి ప్రాణం మీ యొక్క ఫ్యామిలీ గురించి ఆలోచిస్తే ఏదైనా మీకు జరిగితే కనుక ఫ్యామిలీ మెంబర్ చాలా బాధపడతారు. అట్లాగే మీ మీరు చేసే చర్యల కారణంగా రోడ్డు మీద సక్రమంగా వెళ్ళే ప్రయాణికులు కూడా ఇబ్బంది పడి వారికి కూడా యాక్సిడెంట్ జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాను.
జూన్ మూడో తేదీన క్రికెట్ మ్యాచ్ జరిగింది. ఐపీఎల్ ఆర్సీబీ వాళ్ళు గెలవడంతో ఇద్దరు వ్యక్తులు ఆటకాయితనంగా బందర్ రోడ్లో ట్రాఫిక్ బార్గెట్ని లాక్కుని వెళ్ళటం, అలా అల్లరిచిల్లరగా ప్రవర్తించారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం వలన పోలీసు వారు దాన్ని దర్యాప్తు చేసి Krishna Lanka police station వారు ఆ ఇద్దరు వ్యక్తులను తీసుకుని వచ్చి పోలీస్ స్టేషన్కి కేసు కట్టి కొని వచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. తల్లిదండ్రులు కూడా శ్రద్ధ తీసుకోవట్లేదు, పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారో ఏంటో కూడా తెలియట్లేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారు. రేపొద్దున వాళ్ళు ఇలా కేసుల్లో ఇరుక్కుంటే చాలా ఇబ్బంది పాలవుతారు. కాబట్టి ఎక్కడికి వెళ్తున్నారు ఏంటని గమనించాలి. మరి ఇలా గమనించకపోతే వాళ్ళు అలా భవిష్యత్తు నాశనం అయిపోద్ది. మరి ఈ విషయం మేము తెలియపరుస్తున్నాం.